ఇయర్కు మాత్రమే ఎందుకు కొత్తదని హ్యాపీ న్యూ ఇయర్ అని? న్యూ మంత్ ఉండదు, న్యూ డే ఉండదు, న్యూ వీక్ ఉండదు. హ్యాపీ న్యూ బర్త్డే అంటారా? పుట్టినరోజు వచ్చిందనుకోండి, హ్యాపీ న్యూ బర్త్డే అంటారా? హ్యాపీ బర్త్డే అంతే, అది న్యూ కాదు. అక్కడ మాత్రం పర్వాలేదు, బాగానే ఉన్నాం. ఇయర్ కూడా హ్యాపీ ఇయర్, ఇదేమి న్యూ కాదు, నూతనమైనది కాదు, కానీ ఆనందమే, దేవుడిచ్చాడు కదా, హ్యాపీ. మన ఆయుష్కాలంలో పుట్టినరోజు నూతనమైంది కాదు, హ్యాపీ బర్త్డే అంతే. Year, month, day, week, birthday, వీటన్నిటి ముందు హ్యాపీ అనేది ఉంది చూడండి. అది దేవుడు మనకిచ్చిన అవకాశం. హ్యాపీ అనేది మనం చెబుతున్నాం కదా, అది దేవుడిచ్చిన అవకాశం. ఇదే న్యూ ఇయర్ రోజు, ఇదే ఇయర్, ఇప్పుడు 24 కదా, ఈరోజు ఏడ్చే వాళ్ళ లిస్టులో మనం లేం, అది మన అదృష్టం. నిన్న నైట్ యాక్సిడెంట్లు అయ్యి ఎన్ని కుటుంబాలు పాడైపోయి ఎంతమంది ఏడుస్తూ ఉంటారు న్యూ ఇయర్ రోజు. న్యూ ఇయర్ అని చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు ఎంతమంది కుటుంబాలు ఏడుస్తుంటాయి ఆలోచించండి. ఆ లిస్టులో మనం లేం, అది హ్యాపీ, దేవుడు మనకిచ్చిన హ్యాపీ. మంచిది, చక్కగా మనం జరుపుకోవాలి, చక్కగా మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన కృతజ్ఞతలు చెప్పాలి.